Hi friends, welcome to Durga's Corner Telugu. మన ఇంట్లో ఏ పూజలు జరిగినా, ఏ ఫంక్షన్ జరిగినా కానీ తమలపాకులు అనేది ఎక్కువ తెచ్చుకుంటాం కదండి. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా. శ్రావణ మాసంలో మనము అమ్మవారికి తాంబూలం సమర్పిస్తుంటాము. ఇంటికి వచ్చిన ముత్తైదులకి తాంబూలం పెడతాం కదా. అలా ప్రతిరోజు తెచ్చుకోవాలంటే తమలపాకులు చాలా దూరంగా ఉంటాయి కానీ తెచ్చుకోవడానికి కుదరదు కదా. అప్పుడు మనం ఎక్కువగా తమలపాకులు తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా తమలపాకుల్ని ఫ్రెష్గా ఉండేలాగా చేసుకోవచ్చండి ఈ చిన్న చిట్కా ఉపయోగించేసి. ఈ తమలపాకులు మనం తీసుకొచ్చినప్పుడే వీటి మీద తడి అనేది బాగా ఉండిద్దండి. ఇలా తడిగా ఉన్నదాన్ని మెత్తటి క్లాత్ తీసేసుకొని ఈ తమలపాకులకి పైన అడుగున రెండు వైపులా ఈ విధంగా తుడిచేసుకోవాలి. చిన్నగా తుడుచుకోవాలండి. కానీ మనం తమలపాకుల్ని కడిగి ఇలా తుడవకూడదండి. మనం కడగకుండానే తెచ్చిన ఆకులు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే ఈ తమలపాకుల్ని ముందు వైపు వెనక వైపు ఈ విధంగా తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకొని ఒక 2 నిమిషాలండి, ఎక్కువసేపు ఫ్యాన్ కింద పెట్టకూడదు. 1-2 నిమిషాలు ఫ్యాన్ కింద నుండి అది ఆరిపోతుంది. ఫ్యాన్ల పైన పర్వాలేదండి, ఊరక తడి అనేది ఆరిపోతుంది. చూస్తున్నారు కదా, మీకు తమలపాకుల మీద ఎంత తడి ఉందో మీకు చూపించడానికి కానీ పేపర్ మీద పెట్టి ఈ విధంగా నేను తుడుస్తున్నానండి. ప్రతి ఆకుకు చూడండి ఎంత తడి ఉందో. ఇలాగూ తమలపాకులన్నీ ఇలాగూ ఆరిపోయినాక, తడంతా ఆరిపోయినాక ఇప్పుడు ఒక డబ్బా తీసుకోవాలండి. ఈ డబ్బాలో అడుగువైపు ఒక న్యూస్ పేపర్ వేసుకోవాలి. మనం తీసుకునే డబ్బాను పెట్టి ఇలా న్యూస్ పేపరు ఇలా అడుగుని వేసేసుకోవాలండి. ఇలా అడుగుని వేసేసుకున్న తర్వాత తమలపాకుల్ని ఈ విధంగా ఒక లైన్గా పెట్టేసుకోవాలి. వీడియో చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని డబ్బాలు ఈ విధంగా పెట్టాలండి. ఆ తర్వాత దీనిపైన ఇంకొక న్యూస్ పేపర్ వేసేసుకోవాలి. ఇప్పుడు తమలపాకులు తొడియాలు మనమైపు ఉండి పెట్టాం కదా, ఇప్పుడు తమలపాకు తొడియాలు రివర్స్ సైడ్ పెట్టుకోవాలండి. అలాగైతే మనం ఎక్కువ తమలపాకులు అనేది డబ్బాలో పడతాయి. ఒక సైడు ఎత్తుగా ఒక సైడు డౌన్గా అలా లేకుండా ఈక్వల్గా ఉంటుందండి. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం తెచ్చుకున్న తమలపాకులు మొత్తాన్ని డబ్బాలో ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. ప్రతిసారి ఒక్కొక్క న్యూస్ పేపర్ అనేది ఇలా మధ్యలో పెట్టుకుంటూ ఉండాలి. ఇలా పెట్టేసుకొని పైన కూడా న్యూస్ పేపర్ పెట్టేసి ఇలా ఫ్రిడ్జ్లో పెడితే తమలపాకులు అనేది 10-15 రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి, ఏమాత్రం పాడుగావు. ఈ పండుగలప్పుడు మనకి చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకో పద్ధతి చూద్దామండి. ఇలా తమలపాకులు అన్నింటినీ తీసేసుకొని ఇలా న్యూస్ పేపర్ ఒక దాన్ని తీసేసుకొని ఈ న్యూస్ పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. న్యూస్ పేపర్ని తమలపాకు అటువైపు ఇటువైపు రెండు వైపులా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. వీడియో చూపిస్తున్నాను చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఎలాంటి గాలి అనేది తమలపాకు తగలకుండా ఈ విధంగా న్యూస్ పేపర్ని ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ తమలపాకు న్యూస్ పేపర్లో ఉన్న తమలపాకుల్ని ఈ విధంగా క్యారీ బ్యాగులో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ తమలపాకులు అనేది చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. చూశారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.